ఏ చాలా కమ్మ అంటే ఆయన ఎప్పుడు బ్రేక్ ఇచ్చారు అనేది అదే ఫస్ట్. చాలా మంచి మూ చాలా మంచి బెటర్ మూవీ అసలు. బయోపిక్ అనేది మాత్రం ఎక్స్ట్రాడినరీ అసలు. మహేష్ బాబు డైరెక్టర్ బయోపిక్ అంటే మాత్రం వేరే లెవెల్ అసలు. ఇది లాస్ట్లో అది ఎక్స్పెక్ట్ చేసింది.
ఐ- ఐబొ ఐబొమ్మ బ్లాక్ అయింది కదా, ఎఫెక్ట్ ఏమైనా ఉందా?
ఆ.
థియేటర్ జనాలు ఏమైనా పెరిగారా?
ఉంది- ఇప్పుడు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ పీసీఎక్స్కి వచ్చే ఆడియన్స్ అండి మేమంతా. ఐబొమ్మలో చూసే ఆడియన్స్ కాదు మేము. True movie lovers. ఇప్పుడు మ- మిగతా వాళ్ళు వచ్చి రివ్యూ ఇచ్చి దాని తర్వాత చూస్తారు సినిమాకి వెళ్ళాలా వద్దా అనేది. మేము టికెట్ ఎప్పుడు పడితే, ఎప్పుడు బుకింగ్స్ ఓపెన్ అయితే అప్పుడు బుక్ చేసుకునే ఆడియన్స్. సో ఐబొమ్మ ఇలాంటివన్నీ మేము డిపెండ్ అవ్వం. We are always theatre lovers, mainly Prasad P C X lovers. Nine o'clock show పడుతుందంటే షోకి వచ్చేయడం అంతే.
మూవీ మూవీ అయితే దద్దరిల్లిపోయిందన్న. నిజంగా రామన్న కంబ్యాక్ కంబ్యాక్ అని చెప్పేసి మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిండు. అయ్యే అన్ని సినిమాల్లాగా ఈ సినిమా ఉంటాయని చెప్పేసి నేను అనుకున్నా, కానీ ఇట్లాంటి కంబ్యాక్ ఇస్తాడని చెప్పేసి నేను అసలు అనుకోలే అన్న. కంబ్యాక్ అంటే ఇట్లుండాలని చెప్పేసి వేరే హీరోలో కూడా గుర్తు చేసేటట్టు ఇచ్చిండు. నిజంగా ఒక రామ్ అభిమానిగా ఇన్ని రోజులు అసలుకి చాలా అంటే చాలా స్ట్రగుల్ పడ్డా. ఎందుకనంటే హిట్లు రాకపోవడం, అసలుకి హిట్ అనే పదానికే మీనింగ్ తెలియని బ్లడ్ రా అన్నట్టు మారిపోయినాం మేము రామ ఫ్యాన్స్. కానీ ఈ సినిమా తర్వాత నిజంగా చెప్తున్నా అన్న, కాలర్ లేదు కానీ నిజంగా షర్ట్ వేసుకుంటే మాత్రం కాలర్ ఎగిరేస్తుంటే అసలుకి ఏమైనా నా మనం ఇంతకుముందు మాట్లాడుకునే ఎలక్షన్ టైంలో అరే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటే ఎవరు అంటే పవన్ కళ్యాణ్ అని చెప్తాం. కానీ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా చూసినాక కంపల్సరీ చెప్తున్నా, వన్ అండ్ ఓన్లీ రామ్ అని చెప్పేసి అన్నట్టుందన్న.
భాగ్యశ్రీ కూడా బాగా చేసింది. మన ఉపేంద్ర గారు ఎందుకు పెట్టుకున్నారా అని అనుకున్నా థియేటర్ రాకముందు. థియేటర్కి వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఈయన తప్ప ఇంకెవరు చేయలేరా అనిపించింది క్యారెక్టర్. సో ఓవరాల్గా నాకు చాలా బాగా నచ్చింది. మంచి బ్లాక్ బస్టర్ మన ఆంధ్ర కింగ్ తాలూకా.
అంటే మన దగ్గర తెలుగులో చాలా మంది స్టార్స్ ఉన్నారు అన్న, చిరంజీవి కానీ బాలయ్య కానీ, వాళ్ళని వద్దనుకొని ఉపేంద్ర గారిని ఎందుకు పెట్టుకున్నారు?
అంటే ఇది ఆ క్యారెక్టర్ మరి ఎవరో చేయను అనుకున్నారో లేదా ఎవరో ఒప్పుకోలేదో ఏమో మనకు తెలీదు. సో నాకైతే ఉపేంద్ర గారు చేయడమే కరెక్ట్ అనిపించింది క్యారెక్టరు. సో నాకైతే బాగా నచ్చింది.